PM7 Bhakti channel ప్రేక్షకులకు నమస్కారం. షడ్గ్రహ కూటమి లేదా షష్టగ్రహ కూటమిగా పిలిచే 6 గ్రహాల కలయిక జ్యోతిష నిపుణుల పరంగా పలువురిని భయభ్రాంతులకు గురి చేస్తున్నది. మీన రాశిలో జరిగే షడ్గ్రహ కూటమి వల్ల ఇప్పటికే కొన్ని రాశులకు సంబంధించి కీలక సలహాలను ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు తనదైన శైలిలో అద్భుతంగా విశ్లేషించారు. ఈ వీడియోలో మకర రాశి వారికి షడ్గ్రహ కూటమి వల్ల ఎలాంటి పరిణామాలు ఎదురుకాబోతున్నాయి, వాటిని వారు ఎలా సమర్థవంతంగా పరిష్కరించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. నాగనాథ్ గారు, మీనరాశిలో ఏర్పడే షడ్గ్రహ కూటమి వల్ల మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఎదురుకాబోతున్నాయి, వాటిని వారు ఎలా సమర్థవంతంగా పరిష్కరించుకోవాలి?
మకర రాశి వాళ్ళకి తృతీయ భావంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. మకరం, కుంభం, మీనం, సో తృతీయ భావంలో ఏర్పడుతుంది. ఈ తృతీయ భావంలో ఈ షష్టగ్రహ కూటమికి రాశ్యాధిపతి కూడా, ఈ మకర రాశ్యాధిపతి కూడా మీనరాశిలో ఉంటాడు. అయితే మనం మిగతా భావాలని, ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్న 6 గ్రహాల భావాల్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే, మనం భావము అంటేనే రాశి, భావము అంటేనే రాశి ఒక వ్యక్తి యొక్క నగ్న చిత్రం లేదా ముఖ చిత్రం అంటాం. ఇది బయట ప్రపంచానికి కనిపించినటువంటి ఒక అంతర్ముఖం. అయితే మకర రాశి వాళ్ళకి అడ్వెంచరస్ అంటే వాళ్ళు బేసికల్గా మకర రాశి వాళ్ళు దేనికి కూడా అణుచుకొని సర్ప్రైజ్డ్ పీపుల్ కాస్తారు వాళ్ళు. నాకు వాళ్ళలో నచ్చేది ఏంటంటే మకర రాశి వాళ్ళు అణుచుకొని సందర్భ సహితంగా కొంత ఉంటారేమో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రెబల్ నేచర్ ఉంటుంది. వాళ్ళు మీరు ఏమైనా చేశారంటే దానికి ఒక, అంటే అదేమంటే ఈట్కా జవాబ్ పత్తర్సదు అని హిందీలో ఉంటుంది. అంటే మీరు ఏదైనా వాళ్ళకి సహాయం చేస్తే దానికి చాలా ఉన్నతమైనటువంటి సహాయం చేస్తారు, జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. మీరు వాళ్ళకి ద్రోహం చేశారు, మీరు వాళ్ళని ఎక్కడైనా వెండుపోటు పరిచారు, వాళ్ళని విమర్శించారు, వాళ్ళని కించపరిచారంటే దాని రిపర్కేషన్స్ కూడా వాళ్ళు ఈక్వల్గా ఇస్తారు. అంటే పాత్ర నెరిగి దానం ఇచ్చేటువంటి ఒక గొప్ప లక్షణం మకర రాశి వాళ్ళకు ఉంటుంది. ఇది బాల్యం నుంచి వాళ్ళకు ఉంటుంది, ఇది కొత్తగా వాళ్ళు వయసులో వచ్చినప్పుడు ఉండేది కాదు. ఈ మకర రాశి వాళ్ళకి ఎంప్లాయీ నేచర్ ఉంటుంది సార్, వాళ్ళకి ఎంప్లాయర్స్ నేచర్ ఉంటుంది. అంటే ఎవరికైనా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఒక మేనేజ్మెంట్ సైకాలజీ వీళ్ళకు ఉంటుంది. కాబట్టి వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాల వ్యక్తులు, అన్ని రకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళు, సమాజంలో అన్ని భాగాలు ఉన్న వాళ్ళు, అన్ని రకాల రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు ఎప్పుడూ కలుస్తారు, వాళ్ళతోని చాలా విషయాలు షేర్ చేస్తారు, వాళ్ళతో ఉండి నాలెడ్జ్ కూడా పెంచుకుంటారు వీళ్ళు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి చాలా యంగ్ ఏజ్లోనే ఇండిపెండెంట్ ఐడియాస్ ఉంటాయి. మనం బిజినెస్ చేయాలి, బిజినెస్ చేస్తే ఎలా ఉండాలి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి రోల్ మోడల్స్, వాళ్ళ ఇంటెలిజెన్స్ని కూడా వీళ్ళు అనాలిసిస్ చేస్తారు. కేవలం వాళ్ళతో ఉండడం కాకుండా వాళ్ళు ఆ రంగంలో ఎలా పైకి వచ్చారు, ఆ రంగంలో వాళ్ళకు ఉన్నటువంటి సామర్థ్యం ఏంటి, వాళ్ళు ఒకవేళ బిజినెస్ చేస్తే వాళ్ళు ఏం చేశారు, సో వాళ్ళకి చాలా వాళ్ళ వ్యక్తిగతమైన విషయాల్లో కూడా వీళ్ళకి చాలా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అందుకే మకర రాశి వాళ్ళని బెస్ట్ సోషల్ సర్వైవల్ పీపుల్ అంటారు. సింహరాశి తర్వాత అంత గొప్ప సర్వైవల్, సోషల్ సర్వైవల్ ఒకవేళ ఏదైనా రాశి ఉందంటే అది మకర రాశి. మీరు అన్నారు ఇప్పుడు అడ్వెంచరస్ పనులు చేస్తారు, కాస్త లాసెస్ వస్తాయి వాళ్ళకి అని చెప్పారు. That's true. Actually వీళ్ళు ఇన్ జనరల్గా కూడా వీళ్ళకి ఏదైనా ఒక ఐడియా వచ్చిందనుకోండి, ఆ ఐడియాని ఎగ్జిక్యూట్ చేసే ముందు విపరీతమైనటువంటి కన్ఫ్యూజన్లు ఉంటారు, విపరీతంగా నర్వస్ ఉంటారు. కానీ ఒకసారి వీళ్ళకి క్లారిటీ వచ్చింది, ఆన్ పేపర్ వీళ్ళు వర్క్ చేశారంటే మాత్రం ఎవ్వరు చెప్పిన మాట కూడా వినరు. అప్పటి వరకు అందరు సలహాలు తీసుకుంటారేమో కానీ ఒక్కసారి వీళ్ళు మైండ్లోకి వాళ్ళ ప్లాన్ వచ్చేసింది, ఫైనల్ ప్లాన్ అంటే వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు. ఈ ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత, ఎగ్జిక్యూట్ చేసే ముందు వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళు ఈ ఫైనాన్సెస్, ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి చూడండి, వీటిల్లో వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళరు. వీళ్ళు కన్యారాశి వాళ్ళలాగా ఒక ప్రొటెక్టివ్ జోన్లో కానీ ఒక రిస్క్ మేనేజ్మెంట్కి భయపడేటువంటి వాళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళకి ఒక ఐడియా వచ్చిందంటే చేసేస్తారు అది. అందుకే చూడండి, చాలా మంది కన్యారాశి వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళు అనునిత్యం లోన్లు కడుతూనే ఉంటారు. చిట్టి పైసలని, ఫైనాన్సెస్ అని, బ్యాంక్ అని, ఈఎంఐలు అని కడుతూనే ఉంటారు. కానీ అట్ the same time వాళ్ళ మైండ్ కూడా అంత క్రియేటివ్ ఉంటుంది సార్. వాళ్ళకి కోటి రూపాయలు అప్పు ఉన్నాయంటే ఒక 100 కోట్ల రూపాయలు ఎలా మళ్ళీ మల్టిప్లై చేయాలన్నట్టు బ్రెయిన్ కూడా ఉంటుంది. సో వాళ్ళు దేనికి కూడా భయపడరు. They are wonderful at managing everything. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని వాళ్ళు గ్రహించాలి ఏంటంటే, వీళ్ళు ఒకసారి ఇంప్లిమెంట్ చేసిన ఐడియాని మళ్ళీ చాలా సందర్భాల్లో వీళ్ళు మళ్ళీ రివోక్ చేసిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే ఒక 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 బిజినెస్ స్టార్ట్ చేసి అబ్రప్ట్గా బిజినెస్ క్లోజ్ చేసి ఇంకో కొత్త బిజినెస్లోకి షిఫ్ట్ అయిపోతారు. ఈ క్షణికావేశంలో వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా, మరి ఇంత ప్రణాళిక ఉన్న వాళ్ళు అని మీరు అడగచ్చు. That's true actually. వీళ్ళు చూసే వాళ్ళకి చాలా అనలిస్ట్ లాగా, క్యాపిటలిస్ట్ లాగా, స్టాటిస్టిక్ లాగా కనిపిస్తారు. బట్ రియల్గా మాత్రం వీళ్ళు తీసుకునే నిర్ణయాల్లో 10 మందిలో 7 మంది కేవలం భావోద్వేగాల్ని దృష్టిలో పెట్టుకొని ఆ టైంలో వాళ్ళకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తారు. చూసే వాళ్ళకి బాగా పిసినారు వాళ్ళు, వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టరు అని కనిపిస్తారు. కానీ సామ్నేసే హాతీ నైజానా, సామ్నేసే చిమ్టీ నైజానా, పిచ్చేసే హాతీ గయా పర్వాని అని ఒక సేయింగ్ ఉంది. ముందు నుంచి చీమ వెళ్ళకూడదు కానీ వెనక నుంచి ఏనుగు వెళ్ళినా పర్వాలేదు అని అర్థం. సో వీళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా వైఫల్యాలు అన్నది వీళ్ళకి బయట ప్రపంచానికి తెలియకుండా మేనేజ్ చేస్తారు. కాబట్టి వీళ్ళలో ఉన్నటువంటి ఈ adventurous nature, emotionally connecting decisions, financial management ఇష్యూస్లో ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఈ అప్పులు, ఈ రుణ బాధలు ఇటువంటి విషయాల్లో వీళ్ళు ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. And at the same time family మ్యాటర్స్కి వచ్చేటప్పటికి వీళ్ళు టాప్ ప్రయారిటీ. వీళ్ళు కూడా ఫ్యామిలీ కోసం సర్వస్వం చేస్తారు. కుటుంబ సభ్యులే వీళ్ళకి సర్వస్వం. వీళ్ళకి ప్రేమ కావాలి, ప్రేమతో కూడినటువంటి అంశాలు. వీళ్ళు ఏమి చేసినా, వీళ్ళు ఎంత నిర్దాక్షిణ్యంగా ఉన్నా, ఎలా ఉన్నా కానీ వీళ్ళు ప్రేమనే వీళ్ళ భావం ఉంటుంది లోపల. అయితే వీళ్ళు కుటుంబ పరమైన విషయాలకు వచ్చేటప్పటికి వీళ్ళు ప్రపంచమంతా ఏమైనా కానీ వీళ్ళు కుటుంబాన్ని మాత్రం దూరం చేసుకోరు. కుటుంబం మాత్రమే కాదు, వీళ్ళకి సొసైటీలో ఉన్న ఫ్రెండ్స్ కావాలి, రిలేటివ్స్ కావాలి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కావాలి వీళ్ళకి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఉండే లక్షణాలు వీళ్ళకు ఉంటాయి.
ఏమంటే వీళ్ళు ఎదుటి వ్యక్తులతోని గొడవపడినా, ఆధిపత్యం కోరుకున్నా, డామినేట్ చేయడానికి ట్రై చేసినా, మ్యానిపులేట్ చేసినా, లేదా పొలిటిసైజ్ చేసినా వీళ్ళ డౌన్ లైన్ ఫ్యాక్టర్ ఏముంటుందంటే they want everybody to respect them, love them. ఈ ప్రేమ భావం, ప్రేమతత్వం మనసులో ఉన్నప్పుడు ఇన్ని రకాల రాజకీయ యుక్తులు ఇవన్నీ చేస్తారు వాళ్ళు. కానీ వాళ్ళు కోరుకునేది ఏంటి? ప్రేమ కోరుకుంటారు. కాకపోతే ఈ ప్రేమ కోరుకునే క్రమంలో వీళ్ళు ఎదుటి వ్యక్తులు వీళ్ళని దూరమైన వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చిన, ఇది చాలా ముఖ్యంగా గమనించాలి మకర రాశి వాళ్ళు. వీళ్ళకన్నా ఎక్కువ వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చిన, ఈవెన్ కుటుంబ సభ్యుల్లో కూడా కావచ్చు, అన్నదమ్ములు అక్కచెల్లెలకు ఒకళ్ళకొకళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నా కానీ వీళ్ళు ఇన్సెక్యూర్డ్ ఫీల్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. నర్వస్నెస్ కూడా ఎక్కువ ఫీల్ అవుతారు. ఈ నర్వస్ మేనేజ్మెంట్ అన్నది వీళ్ళకి ఈ శని యొక్క గ్రహం యొక్క లక్షణం అని కూడా రాసి ఉంటుంది. అంటే దేన్నైనా కానీ వీళ్ళు తొందరగా నిర్ణయం చేసుకోకుండా చాలా లాంగ్ అంటే లెంతీ ప్లాన్స్ ఉంటాయి కాబట్టి ఈ లక్షణాలు వీళ్ళకు ఉంటాయని జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది. సో వీళ్ళు ఎదుటి వ్యక్తుల మనసు దోచుకోవడానికో, ఎదుటి వ్యక్తుల్ని శాసించడానికో, లేదా ఎదుటి వ్యక్తుల మీద ఆధిపత్యం చేసుకోవడానికి చేసే ప్రయత్నంలో ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వీళ్ళు యుద్ధం చేసి చేసి వీళ్ళు ఎందుకు నర్వస్ అయిపోతారు, కొంచెం మూడ్ స్వింగ్స్ వస్తాయంటే వీళ్ళు కోరుకునేది ప్రేమ, కానీ బయట ప్రపంచానికి కనిపించేది చూసేది మాత్రం వీళ్ళు పొలిటిసైజ్ చేస్తున్నారని కనిపిస్తారు. సో ఈ తృతీయ భావంలో షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇటువంటి లక్షణాలు కూడా కొంచెం ఎక్కువగా డామినెంట్ ప్లేస్కి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో దీన్ని వీళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. దీన్ని ఎలా వీళ్ళు ఓవర్కమ్ చేయాలంటే కూడా వీళ్ళ నిర్ణయాల్లో ముఖ్యంగా ఎదుటి వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి చుట్టుపక్కల వ్యక్తుల మధ్యలో ఉన్నటువంటి లక్షణాలు, ముఖ్యంగా వ్యాపారంలో డబ్బులు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఇలా ఈ ఇంప్లిమెంటేషన్ స్టేజ్కి వచ్చేటప్పటికి వీళ్ళు సొంత ఆలోచన, సొంతంగా వీళ్ళు ప్రణాళికలు ఏవైతే ఉంటాయో వీటిలోనే వీళ్ళు ఎక్కువ సక్సెస్ సాధించినప్పుడు మకర రాశి వాళ్ళని చూశాను. వేరే వాళ్ళు చెప్పారు, వేరే వాళ్ళు ఒక ఐడియా ఇచ్చారు, నా స్నేహితుడు చెప్పాడు, లేదా నా బలానా బంధువు చెప్పాడు అన్నటువంటి వాటిలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు చాలా సందర్భాల్లో మనస్తాపం చెంది ఈగో ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళే ఎక్కువ చూశాను నేను. కారణం ఏంటంటే వీళ్ళు ఒకసారి రిలేషన్లోకి వెళ్ళినప్పుడు రిలేషన్ పాడైపోతుందన్న సందర్భంలో కూడా చాలాసార్లు వీళ్ళు ఇంట్రోవర్ట్స్ లాగా మిగిలిపోయి వాళ్ళకి అక్కడ కరెక్ట్ కాదు అని తెలిసినప్పుడు కూడా వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోవడం. అదే మీరు వీళ్ళకి family members, family interpersonal relations కానీ జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలకు వస్తే మీరు దయచేసి మీలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే సహనం. దేన్నైనా సహనంతో తీసుకుంటారు, ప్రేమభావం కోరుకుంటారు. కాకపోతే మీలో కనిపించని ఈ ప్రేమభావం ఏవైతే మీరు బయటకు తొందరగా ఎక్స్ప్రెస్ చేయరు కాబట్టి బయట ప్రపంచానికి ఈజీగా కనిపించేది ఏంటి అంటే మీలో ఉన్నటువంటి short temperedness, behavioural short temperedness మీకు ఎక్కువ కనిపిస్తుంది బయట ప్రపంచం వాళ్ళకి. దీన్నే వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకుంటారు. ఈయన అభిప్రాయం మార్చేసుకున్నాడు, మన వదిలేశాడు, మనకు దూరం అయిపోయాడు అన్నట్టు ఫీలింగ్ మీరే క్రియేట్ చేస్తారు. సో దీంట్లో మర్మం గమనించండి ఒకటి ఏంటంటే సందర్భం మిమ్మల్ని ఎంత బాధ పెడుతుందో, ఎంత కన్ఫ్యూజ్ చేస్తుందో దానికంటే 10 రెట్లు మీరు డిస్టర్బ్ అయిపోతారు.
సో సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ మీకు 90% ఉంటాయి తప్ప ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్, ఫైనాన్షియల్ ఫ్యాక్టర్స్ వల్ల మీరు డిస్టర్బ్ అయినా కానీ దాన్ని మేనేజ్ చేసేటువంటి కెపాసిటీ మీకు ఉంటుంది. కానీ సెల్ఫ్ మేనేజ్మెంట్ దగ్గరకు వచ్చేటప్పుడు చాలా వీక్గా ఉంటారు. ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పాను. దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. మీలో ఉన్నటువంటి అంతర్ముఖంగా ఉన్నటువంటి లక్షణాలని, అంతర్ముఖంలో ఉన్నటువంటి లక్షణాలు కూడా మీరు గమనిస్తే, దాని మీద మీరు కనుక ఫోకస్ చేస్తే ఇటువంటి అనివార్యమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ దాంట్లో మీరు విజయం సాధించే అవకాశం కూడా బలంగా ఉంటుంది.